ఖమ్మం రూరల్ మండలం నాయుడుపేట జలగం నగర్ లోని వరద బాధితులను మంత్రి పొంగిరెడ్డి రెడ్డి కార్యాలయం ఇన్ఛార్జ్ దయాకర్ రెడ్డితో కలిసి పరామర్శించి నిత్యావసర వస్తువులను పంపిణీ చేసిన మల్కాజగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ మంత్రి శ్రీనన్న చొరవతోనే మున్నేరు నిర్వాసితులందరికీ డబుల్ బెడ్రూములు వస్తున్నాయి ప్రతిపక్షాలు వరదలపై బురద రాజకీయాలు మానుకోవాలని హైదరాబాద్ పెట్టిందే కబ్జాదారులు ఆట కట్టించడానికి గత ప్రభుత్వం అడ్డగోలు అనుమతులు ఇవ్వడం వల్లే అనేక మంది పేదలు వరద బాధితులు అయ్యారని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కల్లం వెంకటరెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ వైరు హరినాథ్ బాబు కార్లాపూడి భద్రకాళి మాజీ సర్పంచ్లు బండి జగదీష్ మాది వీరారెడ్డి అజ్మీర్ అశోక్ నాయక్ సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు ఖమ్మం రూరల్ ఇది ముఖ్యంగా గమనించాలి ఇది చాలా బాధాకరం వీరి ఇబ్బందులు చూస్తా ఉంటే కంట్లో నుంచి నీళ్ళు వస్తా ఉన్నాయి ఇక్కడ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఈ వాగు పక్కన మాకు ఇల్లు వద్దయ్యా దండం పెడతాము శ్రీనివాస్ రెడ్డి అన్నకు చెప్పండి అని ఆల్రెడీ రెడ్డి అన్న మంత్రి వర్యులు చెప్పడం జరిగింది వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసి ఇళ్లకు స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఇవాళ హైడ్రా గురించి మాట్లాడుతూ ఉన్నారు హైడ్రా వచ్చిందే మీలాంటి వాళ్ళని కాపాడడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాగుల పక్కన చెరువుల పక్కన మట్టి నింపి ఇల్లు తీయడం వల్ల ఈ పరిస్థితి వాస్తవమా కాదమ్మా ఇవాళ మీరు ఇక్కడ కట్టుకున్నప్పటికీ కదా ఇబ్బంది వాళ్ళు ఏమంటున్నారంటే దండం పెడతాము ఈ ఇంట్లో ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎప్పుడు కాలే ఇదే పరిస్థితి ఎప్పుడు ఏర్పడతాయి మా గోడలు కూలిపోయాయి మా ఇండ్లు కూలిపోయాయి మాకు ప్రాణ నష్టం జరగలేదు నేను ముఖ్యంగా దేవుణ్ణి థ్యాంక్స్ చెప్తా ఉన్నా ప్రాణ నష్టం జరగనందుకు ఎందుకంటే డబ్బులు పైన ఆస్తులు పైన మళ్ళీ సంపాదించుకోవచ్చు ప్రాణ నష్టం జరిగితే అది తీరని లోటు ఇది గమనించాలా దీన్ని రాజకీయాలు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా వీళ్ళు కోరేదేంటి మాక ఇక్కడ ఇండ్లొద్దు బాబోయని రేపు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉందా ఇండియాలో ఉన్నా ఇదే పరిస్థితి చెరువుల పక్కనుంటే ఎప్పటికైనా ఇబ్బందులు తప్పై రేపు ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వానికి చెడ్డ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దయచేసి అన్ని పార్టీల నాయకులకు చెప్తా ఉన్నాను దీన్ని రాజకీయం చేయకండి ఒక్కసారి ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఇక్కడ జలగాం నగర్కు విజిట్ చేయండి మీకు ఒక ఐడియా వస్తుంది వీళ్ళ బాధలు తెలుస్తాయి వీళ్ళు నష్టపోయిన వాళ్ళు ఇల్లు కూలిపోయిన వాళ్ళు వాళ్ళ నోటినే మీరు వినవలసిన అవసరం ఉంది ఏమమ్మా ఇల్లు కావాలన్నా ఇక్కడ మీకు ఇలా పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ అంటేనే ఇంద్రమ్మ టైం నుంచి పేదల ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీద వాళ్లకు న్యాయం చేయాలని చెరువుల పక్కన ఉన్నా ఎక్కడున్నా వారిని అదే విధంగా ఏం చేయట్లేదు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనో గౌరవ ముఖ్యమంత్రి ఆలోచిస్తా ఉన్నాడు తప్పకుండా బీదలను మా గుండెల్లో పెట్టి కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఇవాళ చెరువుల పక్కన పెద్ద పెద్ద వాళ్ళు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు వేల కో కోట్ల ఆస్తున్న వాళ్ళు లక్షల కోట్లు ఉన్న వాళ్ళే కబ్జాలు పెడతా ఉన్నారు ఇవన్నీ రెక్టిఫై ఒక గౌరవ ముఖ్యమంత్రితో తప్ప లేకపోతే మళ్ళీ ఇట్లే సాగుతుంది రేపు మళ్ళా వచ్చే సంవత్సరం ఇంకొక కాలనీ హైదరాబాద్ లో మునుగుతుంది ఇలా ఖమ్మంలో ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మునగక ఇరవై ఐదు సంవత్సరాలు కడప వరకు నీళ్లు వచ్చినాయి కానీ మునగలే ఇలా పది ఫీట్లు పది అడుగులు పది అడుగులు నీళ్ళు వచ్చినాయి రాణ నష్టం జరిగితే దీనికి ఎవరు బాధ్యులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇది ఒకరిని హెచ్చరిస్తా ఉన్నా ఎవరైతే ఈ మట్టి నింపి పేదవాళ్ళను వాళ్ళ ఉసురు దాక్తారు ఎందుకంటే వాళ్ళకు జాగలు అమ్మిన వాళ్లకు డెఫినెట్ గా దాని రిటర్న్స్ ఉంటాయి దానికి తప్పకుండా రిటర్న్స్ ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా